ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. దేవుడి హుండీలో ఎన్ని రూపాయలు వేస్తే ఎలాంటి పుణ్య ఫలితం వస్తుంది అనే విషయం గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవుడి హుండీలో ఎన్ని రూపాయలు వేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది? ఎప్పుడైనా ఆలయానికి వెళితే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మనకు దేవుని దర్శనం చేసుకున్న తరువాత ఒక్క క్షణమైనా అక్కడ కూర్చోవాలి అనుకుంటారు. ఎందుకంటే ఎంతో ప్రశాంతంగా లబ్ ఉంటుంది కాబట్టి ఏదో తెలియని వైబ్రేషన్స్ మన మనసులో కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే దేవుడి దగ్గర మన బాధలు అన్నీ చెప్పుకుంటాం కాబట్టి గుడిలో దైవ దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరూ దేవాలయంలో ఉన్న హుండీలో కానుకలు వేస్తూ ఉంటారు. అయితే మన హిందూ విశ్వాసాల ప్రకారం గుడిలో ఉన్న హుండీలో మనం ఎన్ని రూపాయలు వేస్తే పుణ్యం వస్తుంది, అసలు ఎంత కానుకలు వేయాలి అనే దాని గురించి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవుడి హుండీలో ఏడు రూపాయలు వేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలను దూరం అవుతాయి. అలాగే మీ కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి వెంటనే తగ్గిపోతాయి. నవరాత్రుల సంఖ్య తొమ్మిది కాబట్టి దేవుని హుండీలో తొమ్మిది రూపాయలు వేస్తే శత్రుబాధలు, మీ జీవితంలో ఉన్న శని దోషాలు అన్నీ దూరం అవుతాయి. అలాగే అమ్మవారి అనుగ్రహం మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే పదకొండు అనేది చంద్రుడికి ఇష్టమైన సంఖ్య కాబట్టి దేవాలయంలో ఉన్న దేవుని హుండీలో పదకొండు రూపాయలు వేస్తే దేవుని అనుగ్రహం వల్ల మీ అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. జీవితం సంతోషంగా ఉంటుంది. పన్నెండు రూపాయలు వేస్తే మీ కుటుంబం మొత్తం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో అలాగే సిరి సంపదలతో ఆరోగ్యంగా జీవిస్తారు. చాలామందికి తమ జాతకంలో అసలు అదృష్టం అనేది ఉండదు, ఏ పని ఉండదు. అలాంటి వారు దేవుని హుండీలో పన్నెండు రూపాయలు వేస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే యాభై నాలుగు అనేది గురువు అనుగ్రహ సంఖ్య కాబట్టి దేవాలయంలో ఉన్న హుండీలో యాభై నాలుగు రూపాయలు వేస్తే గురు అనుగ్రహం లభించి మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం వైపుగా అడుగులు వేస్తారు. అలాగే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. నూట పదహారు అనేది ఆశీర్వాదం సంఖ్య. పోయిన జన్మలో మనం తెలిసి తెలియక చేసిన పాపాలు నశించాలంటే దేవుని హుండీలో నూట పదహారు రూపాయలు వేయాలి. దీని ముక్కోటి దేవతల ఆశీర్వాదంగా పొందవచ్చు. మనం దేవుడి హుండీలో నూట ఒక్క రూపాయలు వేస్తే అఖండ రాజయోగం అలాగే అఖండ ఐశ్వర్యం కూడా కలుగుతుంది. దేవాలయం అనేది పవిత్రతకు ప్రతిరూపం లాంటిది. గుడికి వెళ్ళినప్పుడు భక్తులు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. అవి పాటించకుండా గుడికి వెళ్ళిన ఫలితం ఉండదు. గుడికి వెళ్ళే ముందు శుచిగా స్నానం చేసి నుదుటన కుంకుమ ధరించాలి. సంప్రదాయ వస్త్రాలతోనే దేవుణ్ణి దర్శించుకోవాలి. ముఖ్యంగా సంప్రదాయ వస్త్రాలు ధరించి గుడికి వెళ్తే చాలా మంచిది. ఆడవారు అయితే చీరను కట్టుకుంటే కూడా ముచ్చటగా ఉంటారు. గుడికి చేరుకోగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. చాలామంది అర్చన చేయించుకునేటప్పుడు గోత్రం పేరు మాత్రమే చెబుతారు. కానీ అర్చన చేయించుకునేవారు గోత్రం పేరు, ఇంటి పేరు, ఇంటి పెద్ద నక్షత్రం పేరు ఖచ్చితంగా చెప్పాలి. అప్పుడే మీరు చేసే అర్చనకు పుణ్య ఫలితం దక్కుతుంది. దేవాలయానికి వెళ్ళిన వెళ్ళగానే ముందుగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయాలి. ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తర్వాత దేవాలయంలోకి వెళ్ళి గర్భగుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. గర్భగుడిలో స్థలం లేకపోతే బయట గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలి. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని తాకుతూ ఉంటారు. ఇది మహాపాపం. గుడి వెనక భాగంలో రాక్షసులు ఉంటారట. కాబట్టి ప్రదక్షిణలు చేసే సమయంలో గుడికి వెనక భాగాన్ని మాత్రం అసలు ముట్టుకోకూడదు. దేవాలయంలో దర్శనం అయ్యాక తీర్థం శతకోపం తీర్థం తీసుకొని తీర్థం తీసుకోవడం వల్ల చెయ్యి ఎంగిలవుతుంది. ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకున్న చేతిని నీటితో శుభ్రం చేసుకోవాలి. భక్తులు తమకు చేతనైనంత తోచినంతలో కానుకలు వేయవచ్చు. శాస్త్రాల ప్రకారం దేవుడి హుండీలో కానుకలు వేయకపోయినా పర్వాలేదు. కానీ కానుకలు వేస్తేనే దేవుడి కోరికలు తీరుస్తాడు అనేది ఏమీ లేదు. ఒకప్పుడు దేవాలయంలో హుండీలే ఉండేవి కావు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. రాజకీయ నాయకులు దేవాలయాలను కమర్షియల్ చేసేశారు. హిందూ ధర్మంలో ఎక్కడ కూడా దేవాలయాలకు వెళ్ళిన వారు కానుకలు సమర్పించాలని నియమం లేదు. మీరు డబ్బు ఇతరులకు సాయంకు వినియోగిస్తే అది పుణ్యంగా మారి కానుకలు వేసిన వారికి మంచి జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ తమకు తోచినంతలో దేవుని హుండీలో కానుకలు వేస్తే చాలా మంచిది. ఆలయం నుండి ఇంటికి వచ్చాక వెంటనే కాళ్ళు అనేవి కడుక్కోకూడదు. కాసేపు ఇంట్లో కూర్చున్నాక కాళ్ళను కడుక్కోవాలి. ఇప్పుడు మనం ఏ రోజున ఏ దేవుని మంత్రం జపిస్తే మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సూర్యుడికి ఎంతో ప్రీతికరమైన రోజు ఆదివారం రోజున సూర్యుడికి ఆజ్యం సమర్పిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఆదివారం రోజున ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే సూర్యభగవానుడికి అనుగ్రహం లభిస్తుంది. శివునికి ఎంతో ఇష్టమైన రోజు సోమవారం రోజున బిల్వపత్రాలతో శివుడిని పూజించడం వల్ల సిరి సంపదలు కలుగుతాయి. సోమవారం శివాలయాన్ని దర్శించడం వల్ల పరమేశ్వరుడి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. సోమవారం నాడు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే శివుని అనుగ్రహం లభిస్తుంది. ఆంజనేయ స్వామికి ఇష్టమైన రోజు మంగళవారం. కాబట్టి మంగళవారం రోజున హనుమంతుని ఆలయాన్ని దర్శిస్తే శుభ ఫలితాలు దక్కుతాయి. ఆంజనేయ స్వామికి తమలపాకులు మాల వేసి పూజిస్తే అనారోగ్య సమస్యలు రావు. మంగళవారం నాడు జై హనుమాన్ అనే మంత్రాన్ని జపిస్తే హనుమంతుడి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. వినాయకుడికి ఇష్టమైన రోజు బుధవారం. బుధవారం రోజున గరికమాలతో వినాయకుడిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. బుధవారం నాడు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపిస్తే విఘ్నేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది.
దత్తాత్రేయుడు కానీ సాయిబాబాని కానీ గురువారం పూజించడం చాలా మంచిది. మంచి ఆరోగ్యాన్ని కోరుకునేవారు తమ ఇష్టదైవానికి గురువారం రోజున పాలతో చేసిన పదార్థాలు నివేదించాలి. మీరు కోరిన కోరికలు త్వరగా నెరవేరాలంటే గురువారం నాడు సాయిబాబా దేవాలయంలో దునిలో కొబ్బరికాయను వేయండి. గురువారం నాడు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే మంత్రాన్ని జపిస్తే బాబా అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి అంకితం. లక్ష్మీదేవికి చాలా మంచిది శుక్రవారం. అలాగే తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మూడు ప్రదక్షిణాలు చేస్తే మీ కోరిన కోరికలు నెరవేరుతాయి. శుక్రవారం నాడు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. లక్ష్మి మన ఇంట్లోనే ఉండిపోతుంది. శుక్రవారం నాడు ఓం లక్ష్మీ దేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు. ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి శనివారం రోజున ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తే స్వామి అనుగ్రహం మన మీద ఉంటుంది. విన్నారు కదా, గుడిలో ఎన్ని రూపాయలు కానుక వేస్తే ఎలాంటి పుణ్యం వస్తుంది అని. అలాగే ఏ వారం ఏ దేవునికి ఎలాంటి మంత్రాలు జపించాలో కూడా విన్నారు కదా. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching.